నోటికి ఎంత వస్తుందో మాట్లాడి ఇష్యూను డైవర్ట్ చేసే ప్రయత్నమే చేస్తారు తప్ప నేను ఒకటే సూటిగా అడుగుతా ఉన్నా. మా నల్గొండ జిల్లా మంత్రులు ఇద్దరు ఉన్నారు. ఒక్కడంటే ఒక్కడన్నా వ్యవసాయ శాఖకు సంబంధించిన సమీక్ష నిర్వహించారా జిల్లాలో? ఒక నాలుగైదు లక్షల ఎకరాలు మా ఉమ్మడి జిల్లాలో ఎండిపోతే కనీసం సమీక్ష చేసిరా? సరే, వాళ్ళకు సోయలేదు. ఈ దొంగల ముఠా నాయకుడు రేవంత్ రెడ్డి గారు, మరి వాడని నిర్వహించిన రాష్ట్రంలో వ్యవసాయ శాఖ సమీక్ష నిర్వహించి నిజమేనా? మరి వీళ్ళు చెప్తుంది ప్రతిపక్షం వాళ్ళు ఎక్కడెక్కడ ఇబ్బంది కలిగింది, ఆ ఇబ్బందిని అధిగమించడం కోసం మనం ఏం ప్రయత్నం చేసినా కనీసం సలహాలను అధికారుల దగ్గర నుంచి తీసుకున్నావా? అది చెయ్యవు. అది చేయకపోగా నోటికి ఎంతో కొంత మాట్లాడి ఒక ఆయన మూడు అడుగున్నాడు, ఒక ఆయన నాలుగు అడుగున్నాడు. నేను కూడా అంటున్నా, నేను కళ్ళు మూసుకొని కనుక రేవంత్ రెడ్డి గొంతింటే ఆడిది మాట్లాడుతున్నా మొగడు మాట్లాడుతున్నా అర్థం కాదు నాకు. మరి ఏం చేద్దాం దానికి? దేవుడు నీ గొంతుని కట్టించిండు, ఒక ఆయనకు పొడుగు తక్కువచ్చు. ఇప్పుడు నేను నిన్న అనలేను కదా, ఆడబట్టుకున్నాను అనలేను కదా, నేను నాకు సంస్కారం అడ్డం వస్తుంది కదా, నేను కూడా అనొచ్చు. ఈరోజు ఆరు ఫీట్లు అంతా వచ్చ లెక్కున్నట్టు. అంటే ఇంకా ముఖ్యమంత్రి లెక్క మాట్లాడకుండా ముఖ్యమంత్రి హోదాలో రైతులను ఆదుకోవడానికి సంబంధించి ఏమి చెయ్యాలి అని చెప్పి ఒక్కటి చెప్పు అంటున్నా నేను. ఒక్కటంటే ఒక్కటి, ఒక ఈ ప్రయత్నం చేస్తున్నాం మేము అని ఒక ఒక మాట.